హలో అందరికీ, welcome to Chutki's world. ఈరోజు నేనైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? బిర్యానీ రైస్తో పుదీనా ఎగ్ రైస్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, 3 ఎగ్స్ తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ రైస్. ఇలా బిర్యానీ రైస్ మిగిలినప్పుడు పుదీనా ఎగ్ రైస్ చేసుకుంటే బాగుంటుందండి టిఫిన్లోకి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంటే అందులోకి కొంచెం పోపు దినుసులు, జీలకర్ర వేసుకున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చానండి. ఇలా మగ్గుతుంటే అందులోకి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా కొద్దిసేపు ఫ్రై అవ్వనిచ్చాను. ఇప్పుడు నేను తీసుకున్న 3 ఎగ్స్ని అందులో కొట్టి పోసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఎగ్స్ని. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక నేను తీసుకున్న బిర్యానీ రైస్ ఉంది కదా, అందులో వేసేసుకున్నాను. ఇలా అంతా కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో రెడీ అయిపోయిందండి మా పుదీనా ఎగ్ రైస్. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. Please like, share and subscribe. Bye.